జెపి సర్ణాయవైరె కేంద్ర బజెపి సర్కారజాప్రధలే క్రీపి సర్కారే వదే భారత్ కాంగ్రెస్ పక్ష سرکار اچھا ہے چروڑا సర్ మత మోదీ మతగ్ సోట్ సార్ చునవణ ఆయోగ్ దుర్బళకెంక కేంద్ర బిజెపి సర్కారే కేంద్ర బిజెపి సర్కార మోదీ మత మోదీ बीजेपी केंद्र सरकार मतगण बीजेपी सरकार के मतगण बीजेपी सरकार के मतलब बीजेपी सरकार भ्रष्ट केंद्र बीजेपी सरकार के मतगण बीजेपी सरकार के मतगण बीजेपी सरकार के